దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ వినియోగదారులకు ఉదయాన్నే శుభవార్త. ప్రభుత్వ ప్రణాళిక. వరుసగా మూడోసారి ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు మేలు చేసే అనేక నిర్ణయాలు తీసుకున్నారు. అందుకనుగుణంగానే ఇంధన ధరను తగ్గించాలని నిర్ణయించిన కేంద్ర ప్రభుత్వం సగటున 20 రూపాయల మేర తగ్గించి జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని చర్చిస్తోంది. ఈ నిర్ణయం అధికారికంగా అమలు చేయబడితే పెట్రోల్ మరియు డీజిల్ వంటి ఇంధనంపై 20 రూపాయలు వరకు తగ్గింపు ఉంటుంది. ప్రస్తుతం పెట్రోలు, డీజిల్ దాదాపు సమానంగా ఉన్నందున భారతదేశం అంతటా చమురుపై పన్నును సమం చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. త్వరలో పెట్రోల్ మరియు డీజిల్పై 20 రూపాయలు తగ్గింపు. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ మరియు డీజిల్ను ఒకే జీఎస్టీ పరిధిలోకి తీసుకువస్తుందని రాబోయే 53వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధికారికంగా ఈ సమాచారాన్ని పంచుకున్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇంధనంపై పన్నును నిర్ణయిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ ఆర్థిక వ్యవస్థల ప్రకారం పెట్రోల్, డీజిల్ ధరలను నిర్ణయించాల్సి ఉంటుంది. ప్రజల ప్రయోజనాల కోసమే ఈ నిర్ణయం. పెట్రోలియం ఉత్పత్తులపై జీఎస్టీని 28గా నిర్ణయించినట్లయితే సామాన్యులకు లీటర్ పెట్రోల్పై 19 రూపాయల 71 పైసలు, డీజిల్పై 12 రూపాయల 83 పైసలు ఉపశమనం లభిస్తుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఇంధనం ద్వారా వచ్చే ఆదాయం చాలా తక్కువే అయినప్పటికీ సామాన్యుల మేలు కోసమే మోదీజీ ఈ నిర్ణయం తీసుకున్నారంటే తప్పు పట్టలేం. ధరల పెంపు నుంచి ప్రజలకు పెద్ద ఊరట. ప్రస్తుతం ఢిల్లీలో పెట్రోల్ 94.72 ఎల్ మరియు డీజిల్ 87.68 ఎల్ వద్ద విక్రయిస్తున్నారు. 53వ సమావేశం తర్వాత ప్రభుత్వం తన నిర్ణయాన్ని అమలు చేస్తే ఢిల్లీలో పెట్రోల్ ధర లీటరుకు 750 మరియు డీజిల్ ధర 74.79కి పరిమితం చేయబడుతుంది. రోజువారీ వినియోగ ఉత్పత్తుల ధరల పెరుగుదలతో అల్లాడుతున్న ప్రజలకు పెట్రోలు, డీజిల్ ధరలను తగ్గించడం వల్ల ఊరట లభించనుంది.